మౌలికమైన ప్రశ్న ఒకటి జంపన్న గారు, జం ఏంటంటే జాతీయ పార్టీలు సమర్థవంతంగా పనిచేయకపోతే కుటుంబ పార్టీల పుట్టుక, మీకు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్న కుటుంబ పార్టీలు మళ్ళీ వెనకటి ఆ ఫ్యూడలిజాన్ని, రాచరికాన్ని ఇంబైబ్ చేస్తూ వస్తున్నాయి.
నేను అదే చెప్తాను. మీ
ఫర్ గుడ్ ఆర్ బ్యాడ్ జాతీయ పార్టీ అనేది, జాతీయ పార్టీలు అనేవి ఉండాలి. నేననేది కమ్యూనిస్ట్ పార్టీల సిద్ధాంతాలతో మనం విభేదించవచ్చు కాక, విభేదిద్దాం, ప్రజాస్వామ్యంలో విభేదిద్దాం, కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి. కాంగ్రెస్ పార్టీ విధానాలతో విభేదించవచ్చు కాక, మళ్ళీ విభేదిద్దాం, కానీ congress party ఉండాలి. జాతీయ పార్టీలు ఉంటే ఏంటంటే దేశానికి ఒక సమగ్ర స్వరూపం వస్తుంది. వాళ్ళు పోరాటం, ప్రాంతీయ పార్టీలు ఎప్పుడూ కూడా వాళ్ళకి డెఫినెట్గా కంజూస్డ్ మైండ్ సెట్ తోటి వ్యవహరిస్తాయి. నేను, నా వారసుడు, నా మనవడు, మేము దైవాంశ సంభూతులం, డైరెక్ట్గా దేవుడి ప్రతినిధులం మేము. ఈ భావన పెరిగిపోయి మాకు ఇంకో రెండు చేతులు అదనంగా లేవు, చేతిలో చక్రం శంఖం లేవు, అదర్వైజ్ మేము కూడా దేవుడితో సమానమే అనే భావం వాళ్ళకే కాకుండా ప్రజలకు కూడా కల్పించే ప్రయత్నాలు అయితే ప్రాంతీయ పార్టీల కారణంగా జరిగింది. బట్ ఈ లోపంని అడ్రస్ చేయడంలో, అధిగమించడంలో కాంగ్రెస్ పార్టీ మిజరబుల్ ఫెయిల్యూర్ ఈరోజు ఇటువంటి పుట్టగొడుగులన్నీ పుట్టుకురావటానికి కారణమయ్యి అసమానతలు పెంచడానికి మరింత దోహదపడిందని అంట.
మీ మీ ఇప్పుడు ఒకటి ఏంటంటే దాంట్లో ప్రాంతీయ పార్టీలు అనేటి అయితేనే ఒక రకంగా చెప్పాలంటే ఫ్యామిలీ పార్టీసే. ఇప్పుడు మనం బీఆర్ఎస్ పార్టీ అంటాం. బీఆర్ఎస్ పార్టీ అంటే ఏంటిది? కేసీఆర్ పార్టీ అని కూడా అనొచ్చు. అది ఆ పార్టీ కేసీఆర్ పార్టీ అంటే BJP ని మోడీ పార్టీ అనలేము,
అనలేవు.
ఎందుకంటే దాన్ని దాన్ని అది వేరు. అంటే వీడికి వచ్చేవరకే ఒక్క బీఆర్ఎస్ మాత్రమే కాదు, ఇప్పుడు ఏపీలో పుట్ట వైసీపీ పార్టీ ఉంది, అది Jagan party అని అంటాం.
Telugu Desam
తెలుగుదేశాన్ని ఏమంటాం? చంద్రబాబు పార్టీ. ఈ టైప్ ఎందుకైంది అంటే ఆ పార్టీ లోపట కంప్లీట్గా కుటుంబం అంటే కొద్దిగా రిలేటివ్గా జగన్ నాయకత్వంలో ఉన్న పార్టీ ఏదైతుందో కొద్దిగా డిఫరెన్స్ ఉంది. కానీ మనకు తెలంగాణకు వచ్చే వారికి ఏంటంటే కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ బిడ్డ, అల్లుడు, ఇంకొక కొడుకు, ఈ చుట్టాలందరూ కూడా ఏంటంటే పూర్తిగా అలానే main నాయకత్వంలో ఉన్నారు.
it's family run enter family run enterprise.
కాబట్టి ఇది ఉన్నది. అంటే ఇది గమనించినప్పుడు ఇప్పుడు ఇవాళ తెలంగాణలో పట ఒక రాచరిక పద్ధతుల పట్ల ఇక్కడ వీళ్ళు పరిపాలించారు. కాబట్టి ఇది ఏమవుతుంది, ఇది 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 మనం అసహించుకోవడానికి, వ్యతిరేకించడానికి ఇది ఇది ఒక కారణం ఉన్నమాట వాస్తవమే. కానీ మనం ఇంకొక పాయింట్ మనం గమనించవలసింది ఏంటంటే ఈ దేశంలో ఈ దేశంలో మరి వివిధ రాష్ట్రాల్లో కూడా ఎందుకు ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డాయి? ఒకనాడు కాంగ్రెస్ యొక్క ఆధిపత్యం దేశం మొత్తం ఉన్నది. మరి జాతీయ పార్టీ అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెసే కదా. మరి ఈ కాంగ్రెస్ని చీలి ప్రాంతీయ పార్టీలు పెట్టుకున్నారు. తమిళనాడులో పెట్టిండ్రు, బెంగాల్లో పెట్టిండ్రు, అన్ని రాష్ట్రాల్లో పెట్టిండ్రు. మనకి ఇక్కడ అంటే మన ఆంధ్రప్రదేశ్ లోపల ఎన్టీ రామారావు నాయకత్వం కింద మరి ఎందుకు తెలుగుదేశం పార్టీ పెట్టారు ఆనాడు? ఎందుకు ఎందుకు ఏ కారణాలు అంటే ఈ కారణాలు ఏంటంటే మనం కారణాలు అనేది జాతీయ పార్టీ జాతీయ పార్టీ అనేది ఏందో ఒక రకంగా పెత్తనం చేసే పార్టీగా, అణచివేసే పార్టీగా, అంటే రాష్ట్రాల హక్కులను అణిచేసే పార్టీగా ఒక నియంతృత్వంగా చెలాయిస్తున్నప్పుడు ఇక్కడి నుంచి అంటే ఒక ప్రాంతీయ పార్టీ పుట్టడానికి కావాల్సిన అవకాశాలు ఇందులో ఉన్నాయి కదా. అంటే కంటిన్యూగా వివిధ రాష్ట్రాల లోపల కూడా అంటే రాష్ట్రాల హక్కుల కోసం కూడా ఏంటంటే పోరాడిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యం నుంచి ఇవి ఇవి ఇది వస్తుంది. ఇప్పటికి కూడా ఇప్పుడు BJP గవర్నమెంట్ పైన మరి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, చాలా రాష్ట్రాలు BJP పార్టీకి సంబంధించిన వాళ్ళని వదిలేస్తే ఇతర ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు అందరూ విమర్శిస్తున్నారు కదా, మాకు రావాల్సిన నిధులు రావు, లేదా మా పైన అణచివేస్తుండ్రు. అంటే కేంద్రము కేంద్రం లోపల ఏవైతే ఇవి ఈ సంస్థలు ఉన్నాయో, కేంద్ర సంస్థలు ఈడీ, ఐడి వగైరా అన్నింటినీ ఉపయోగించి ఆ రాష్ట్రాలపైన దాడి చేస్తుండ్రు. అభద్రతా సమస్య ఉన్నది, ఈ సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు గతంలో కూడా congress చేసింది అదే, ఇప్పుడు congress అదే చేసింది. కాబట్టి ఇప్పటికీ కూడా ఇప్పుడు ఇండియా కూటమి లోపల మిగిలిన వాళ్ళకు మరి అది లేదు, అది ఐక్యతా భావం లేదు. అది ఐక్యతా భావం లేదు కాబట్టి ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చీలిపోతుండ్రు. అంటే congress congress అక్కడ పెత్తనం చేయాలని చూస్తుంది. ఆ పార్టీలతో పోల్చుకుంటే congress పెద్దదైనప్పటికీ తన యొక్క ప్రవర్తన ఒక డెమోక్రటిక్ పద్ధతిలో లేదు. అది నితీష్ కుమార్ ఎందుకు పోయిండు? నితీష్ కుమార్ ప్రయోజనాలు నితీష్కు ఉన్నాయి, కానీ నువ్వు అనుసరించే పద్ధతి ఎట్లున్నది? ఒక పెద్ద పార్టీగా, ఒక ఇండియా కూటమిలో ఇది ఒక పెద్ద పార్టీ.
అదే.